Eroje adivaram సాయంత్రం 6 దాటిన తర్వాత కేవలం okkanimmakaya ఉప్పు పసుపుతో ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట్లో ఎంతటి దరిద్ర దేవత ఉన్నా తక్షణం బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీ ఇంట్లో ఉన్న చెడు దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ కంప్లీట్గా ఖచ్చితంగా పోవడం జరుగుతుంది. అయితే ఈ నిమ్మకాయతో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సహజంగా ఆదివారం అంటేనే ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తొలగించుకోవడానికి ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అలానే ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఆదివారం రోజుల్లో దిష్టిని తీయాలి. ఆదివారం తీసే దిష్టికి ఎక్కువ ఫలితం ఉంటుంది. మనం మిగతా రోజుల్లో మిగతా సమయాల్లో తీసే దిష్టి కన్నా కూడా ఆదివారం రోజు అలానే అమావాస్య పౌర్ణమి రోజుల్లో తీసే దిష్టికి ఎక్కువ ఫలితం ఉంటుంది. ఆదివారం రోజున చేసే పరిహారానికి ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆదివారం అనేది దుష్ట శక్తులను తరిమివేయగల అద్భుతమైన రోజు. అలానే మనము తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల ఆదివారం రోజే మనము దుష్ట శక్తులు మన ఇంట్లోకి అలానే ఒంట్లోకి రావడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఆదివారం రోజు మనం కొన్ని నియమాలు అంటే బయటికి వెళ్ళేటప్పుడు కానీ అలానే మనం ఇంట్లోకి వచ్చేటప్పుడు కానీ కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించాలి. ఆదివారం వేళల్లో ఎక్కువగా చిన్న పిల్లలు ఉన్నవారు మాత్రం బయటికి వెళ్ళకూడదు. అంటే ఎక్కువ లాంగ్ జర్నీస్ చేయకూడదు. ఒకవేళ చేసినా సరే మీ యొక్క పిల్లలకి ఎడమ కాలికి ఎడమ చేతికి కొంచెం మసి పెట్టుకొని వెళ్ళాలి. మసి అనేది అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. అలాంటి వారు కాటుకను అయినా సరే చిన్న పిల్లలకి ఎడమ కాలికి ఎడమ చేయికి పెట్టుకొని వెళ్ళాలి. ఇలా పెట్టుకొని వెళ్ళడం వల్ల ఏ దుష్టశక్తి కూడా ఆవహించకుండా ఉంటుంది. ఎంతటి చెడు శక్తినైనా సరే ఈ నలుపు అనేది తీసివేయడం జరుగుతుంది. ఎలాంటి చెడుని కూడా దరిదాపుల్లోకి రానివ్వకుండా కాపాడుతుంది. అలానే ఆదివారం రోజు చిన్నపిల్లలున్నవారు దూర ప్రయాణం, అడవి ప్రాంతాల వైపు ఎక్కువగా వెళ్ళకూడదు. అలాంటి సమయంలో మనల్ని ఏవైనా దుష్ట శక్తులు కానీ చెడు శక్తులు కానీ మన కంటికి కనిపించని నకారాత్మక శక్తులు, చెడు గాలులు మనల్ని ఆవహించడం జరుగుతుంది. అలా జరిగినప్పుడు ఇంట్లో ఉన్న వారందరికీ కూడా ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పడుతుంది. అలాంటప్పుడు ఇంట్లో ఏ పని చేసినా విజయం కలగదు. ఎప్పుడు ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. అస్సలు ఇంట్లో బాగుండదు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు అనేవి చీటికి మాటికి ఎదురవుతూనే ఉంటాయి. మరి ఈ కాలంలో దుష్టశక్తులు ఉన్నాయా అంటే ఎస్ ఉన్నాయండి. మనం ఈ కాలంలో దైవశక్తిని ఎలా అయితే పూజిస్తున్నామో, కంటికి కనిపించని దేవుణ్ణి ఎలా అయితే మనం నమ్ముతున్నామో, అలానే మన కంటికి కనిపించని చెడు గాలులను, దుష్ట శక్తిని, నకారాత్మక శక్తిని మనం ఖచ్చితంగా నమ్మవలసి ఉంటుంది. శాస్త్రం ఈ ప్రపంచం పైన ఉంది అని ఎంత నమ్ముతామో, సైన్స్ మనకు ఉంది అని ఎంత నిజమో, అలానే దుష్టశక్తి, చెడు గాలి ఉంది అనేది కూడా అంతే నిజం. ఈ భూమికి మానవ శరీరానికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. భూమిపైన పంచభూతాలు ఉన్నవి అన్నది ఎంత నిజమో, అలానే నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు ఉన్నవి అన్నది కూడా అంతే నిజం. అలా అని మూఢనమ్మకాలని నమ్మి అనవసరమైన వాటికి భయపడుతూ వెనకడుగు వేయకూడదు. అంటే ఎక్కడ పడితే అక్కడ దయ్యాలు భూతాలు ఉంటాయి, రాత్రైతే చాలు దయ్యాలు తిరుగుతాయి అనేది కాదు. కొన్ని ప్రత్యేకమైన గడియల్లో మాత్రమే కొన్ని నెగిటివ్ ఎనర్జీని కలిగించే దుష్ట శక్తులు వాటి యొక్క ప్రభావం అనేది మనుషులపైన పడుతుంది. అంతే తప్ప అవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడ పడితే అక్కడ ఉండడం కానీ, మరి చీకటి అవ్వగానే దయ్యాలు రావడం అనేది జరగదు. అయితే మనకు తెలియకుండానే మనకు ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది మన పైన రావడం జరుగుతుంది. కొన్ని సందర్భాలలో ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిపైన పడడం జరుగుతుంది. అయితే ఆ నెగిటివిటీని తొలగించుకోవడానికే ఈ నిమ్మకాయ ఉప్పు పసుపుతో మనం ఈ విధంగా చేయడం జరుగుతుంది. అయితే ఇది కేవలం ఆదివారం మరియు అమావాస్య పౌర్ణమి రోజుల్లో మాత్రమే చేయండి. ఆ సమయాల్లో మాత్రమే ఖచ్చితంగా మీకు మంచి ఫలితం రావడం జరుగుతుంది. మీకున్న నెగిటివిటీ అనేది పోవడం జరుగుతుంది. అయితే ఏం చేయాలి అంటే సాయంత్రం 6 దాటిన తరువాత ఒక మంచి పండిన నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను 4 వైపులుగా కట్ చేయండి. 4 వైపులుగా కట్ చేయండి, అంతే తప్ప 4 పీసులుగా కట్ చేయకూడదు. అంటే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా 4 గుత్తి వంకాయలాగా కట్ చేయండి. అలా కట్ చేసిన తరువాత అందులో దొడ్డుప్పు, మనం సముద్రపు ఉప్పు, రాళ్ళుప్పు అంటాం కదా, అలా దొడ్డుప్పుని నిమ్మకాయలో నింపండి. అలా నింపిన తర్వాత ఆ నిమ్మకాయలో ఒక చిటికెడు కంటే ఎక్కువ పసుపును వెయ్యండి. దానిపైన కొంచెం కుంకుమని కూడా వెయ్యండి. అలా వేసిన తర్వాత ఆ నిమ్మకాయను మీ ఎడమ చేయిలో పట్టుకొని మీ ఇంట్లో 4 మూలలు ఏవైతే మీ ప్రతి గదిలో 4 మూలలు ఉంటాయో అలా 4 మూలల్లో ప్రతి గదిలో కూడా తిరగండి. ఎడమ చేయిలో పట్టుకొని ప్రతి గదిలో తిరుగుతూ మీరు మీ యొక్క సమస్యలను చెప్పుకోండి. మీ సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. తీరిపోవాలి అనే నమ్మకంతో మీ సమస్యలను చెప్పుకుంటూ మా ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరగవద్దు, ధనం అనేది నిలకడగా ఉండాలి, జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవాలి, మా సమస్యలు అన్నీ తీరిపోవాలి, సకల సంపదలు కలగాలి, మేము ఏది పట్టినా సరే బంగారంగా మారాలి అని చెప్పుకుంటూ తిరగండి. అలా తిరగడం అయిపోగానే మీ ఇంటి యొక్క సింహద్వారం వైపు రండి. మీ సింహద్వారానికి బయట వైపు నిలబడి మీ ఎడమ చేయితో మీ సింహద్వారానికి దిష్టిలాగా తీయండి. అలా తీసిన తర్వాత ఆ నిమ్మకాయను ఎవ్వరూ తొక్కని ఒక చెట్టు మొదట్లో కానీ లేదా పారే నీటిలో కానీ వేసేయండి. అంతేకాని అందరూ తిరిగే ప్రదేశంలో నిమ్మకాయను వేశారు అనుకోండి, ఎవరైనా పొరపాటున ఆ నిమ్మకాయని తొక్కినా తీసుకున్న అందులో ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీ వారిపైన ప్రభావం చూపుతుంది. అలాంటి సమయంలో మనం ఒకరికి చెడు తలపెట్టిన వారం అవుతాము. అలాంటప్పుడు అంటే మనం ఎవరికైనా సరే ఎలాంటి హాని జరగకుండా మన యొక్క నెగిటివిటీని తొలగించుకున్నప్పుడే మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ, మన ఒంట్లో ఉన్న దుష్ట శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. అంతే తప్ప మనకు మంచి జరగాలి, ఇతరులు ఏమైపోతే నాకేంటి అని మీరు మనసులో అనుకుని చేస్తే మాత్రం మీకు మంచి ఫలితం ఏమో కానీ చెడు ఫలితం మాత్రం తప్పకుండా వస్తుంది. ఎప్పుడైనా సరే ఇతరులని బాధ పెట్టకుండా, ఇతరులని మన వల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు బాధపడడం కానీ ఇబ్బంది పడడం కానీ మన యొక్క సమస్యలు వారు తీసుకోవడం కానీ, అంటే వారికి తెలియకుండా మనకు తెలిసి కూడా తప్పు చేయడం వల్ల మనకు దుష్ట ప్రభావాలు ఎక్కువగా వస్తుంటాయి. అలాంటప్పుడు ఎవ్వరికీ హాని తలపెట్టకుండా మన యొక్క నెగిటివిటీని తొలగించుకోవడానికి మంచి మనసుతో చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అలా చేసిన తర్వాత ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి రండి. అంతే, ఇక మీ ఇంట్లో ఎంతటి చెడు శక్తి ఉన్నా సరే ఖచ్చితంగా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది.